వచ్చావా తల్లి? ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను.
కాలేజ్కి వచ్చేది పాటలు వినడానికి కాదు, పాఠాలు వినడానికి.
నిజమా? మాకు తెలియదులే.
పదండి క్లాస్కి వెళ్దాం.
ఈ రోజు నుంచి 1 వీక్ దాకా నో క్లాసెస్. కాలేజ్కి వచ్చే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఆడుకోవాలిగా.
అంటే ర్యాగింగా? భారత స్త్రీలు అలాంటివి చేయకూడదని అంటారు మా నాన్నగారు.
అబ్బా, ఎక్కడ దొరికావే నువ్వు మాకు? ఎవరే ఆ లంగా ఓణి ఫిగర్?
ఫ్రెష్ కేసే, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్.
ఓ ఏ అమ్మమ్మ, ఆగు, ఆగమంటుంటే. నీ పేరేంటి?
కళ్యాణి.
కళ్యాణి. ఏ class?
BCom first year.
ఓ, నీ చుట్టు కొలతెంత?
ఏ ఏం ప్రశ్నలవి? సేమ్ నా సైజేనే.
నీ చెస్ట్ కొలతెంత?
మీడియం సైజ్ లాగుందే.
కానట్టుందే.
ఏం డౌటా? కావాలంటే చూడు.
భారతీయ స్త్రీని అలా షేమ్ చేయకూడదే. భారత స్త్రీని అలా షేమ్ చేయకూడదు. నువ్వైనా చెప్పు బాబ్జీ.
ఆగమ్మా.
అన్నయ్య, ఆ అమ్మాయికి ఈత రానట్టుంది, వెళ్ళి కాపాడు.
ఆగు బాబా, దూకావంటే మర్యాదగా ఉండదు.
ప్రిన్సిపాల్ గారు వస్తున్నారే.
స్వాతి, నువ్వు ఆడొచ్చుగా.
అమ్మో, భారత స్త్రీలు అలాంటి బట్టలు వేసుకోకూడదు బాబు. మా నాన్న చూస్తే నన్ను చంపేస్తారు.
ఏయ్, who are you?
పేరేజ్ కృష్ణప్రసాద్, వృత్తి స్వగృహ ఫుడ్స్, హోమ్ డెలివరీ.
స్వగృహ ఫుడ్సా? ఇక్కడ ఎవరు గారెలు బూరెలు ఆర్డర్ ఇవ్వలేదే. అది సరే, మధ్యలో వచ్చిన బారెందుకు గుద్దావు?
నెక్స్ట్ నిన్ను గుద్దుదామని.
అనవసరంగా నా గ్రౌండ్లోకి వచ్చి.
అనవసరంగా కాదు, అవసరంగానే వచ్చాను. ర్యాగింగ్ పేరుతో నువ్వు రాక్షసంగా ప్రవర్తించినందుకు మర్యాదగా ఈ కళ్యాణికి క్షమాపణ చెప్తే వెళ్ళిపోతాను.
చెప్పకపోతే?
ఆ లేడీస్ అప్పడాల కర్రలతో చూసుకుంటారు, మనం హ్యాండ్తో చూసుకుంటాం.
ఓహో, మొత్తం బ్యాచ్తో దిగావన్నమాట.
బ్యాచులర్ను కదా.
మాతో పెట్టుకుని కాలేజీలోంచి తిరిగి వెళ్ళగలవా?
ఎందుకో నీ ఫేస్ చూస్తుంటే తిట్టబుద్ధి అవట్లేదు బ్రదర్. సైడ్ అయిపో, సైడ్ అయిపో.
మరి నన్ను చూస్తే తిట్టబుద్ధి అవుతుందా?
గుద్దబుద్ధి అవుతుంది. అయినా నీది నా లెవెల్ కాదురా అబ్బాయి, సైడ్ అయిపో.
మరి నన్ను చూస్తే ఏం బుద్ధి అవుతుంది?
పెట్టబుద్ధి అవుతుంది. నోట్లో కజ్జికాయ.
చాలే గాని ముందు నువ్వు సైడ్ అయిపోయా.
పోయా. అబ్బా, మొగుణ్ణి పిలిచినట్టు ఎంత ముద్దుగా పిలిచావే నా రసగుల్లా. నువ్వు ఇప్పుడు వెంటనే సారీ చెప్పలేదనుకో, శారీ స్టార్ట్ నుంచి ఆ లేడీస్ తీస్తారు.
ఏం తీస్తారు?
కళ్ళల్లో కొట్టడానికి కారం డబ్బాలు. తీయండి అమ్మా. కానివ్వండి. నువ్వు ఉఫ్ అంటే జుట్టు మాత్రమే లేస్తుంది, నేను ఉఫ్ అన్నానంటే నువ్వే లేచిపోతావు. చెప్పు sorry.
Sorry.
My dear Swagruha ladies, ఇప్పుడు మనం సైడ్ అయిపోదాం, పదండి.
ఏమే రావే.
అబ్బా, ఇప్పుడే కదయ్యా వచ్చాను.
అయితే అయిందిలే. అబ్బా రావే. లా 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 లా. అమ్మయ్యా వచ్చావా? ఇక కానిద్దామా? అబ్బా.
ఓసి బామ్మ, ఎంత బిల్డప్ ఇచ్చావే. మాటి మాటికి రావే రావే అంటుంటే తాతేదో ఇరగదీస్తున్నాడు, పొడి చేస్తున్నాడు అనుకున్నా. ఇలా పడకేశాడంటే?
నాకు షుగర్ వ్యాధమ్మా, కాళ్ళు ఒత్తితే తప్ప కళ్ళు మూతలు పడవు.
పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస.
రావే రావే అనడం తప్ప ఈయనేమి ఇరగదీ లేదమ్మా. వెళ్ళు.
అబ్బా ఉండు బామ్మ, తా చూడ సందులేదు కానీ మెడకు డోలు. అంటే మీరా?
ఏం చేస్తున్నావు ఇక్కడ?
టీవీ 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 చూస్తున్నాను.
బాత్రూంలో టీవీలుంటాయా?
అదే తెలుసుకుందాం చూస్తున్నాను. ఇది వ్రతం.
వ్రతమా?
మోవ్రతం, మొలతాడు.
మొలతాడా?
మొలతాడు మీద రీసెర్చ్ చేస్తున్నాను. వేమన చెప్పాడుగా, ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ మొలతాళ్ల రంగు వేరు, తాడులలో మొలతాళ్ల సైజులు వేరయ్యా, విశ్వదాభిరామ కన్నంలోంచి కనర ప్రేమ.
సిగ్గు లేకపోతే సరి. ఇంకోసారి ఇలా మొలతాడు మోవ్రతం అన్నావంటే మొహమాటం లేకుండా పనిలోంచి తీసేస్తా. రా పనిచేద్దు గాని.
మొదటిసారి కదా, కాస్త కళ్ళు తిరుగుంటాయి.
తిరిగితే తిరిగే కానీ నాలుగో రోజు తిరగకుండానే నాకు మొగుడవుతాడా?
తదాస్తు. ఏంటి ఇక్కడ సెటిల్ అయ్యావు?
నీకోసమే.
ఎందుకు? వీపు రుద్దడానికా?
అంటే నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు.
బాత్రూంలో నేను చూసింది ఎవరిని?
ఏ కృష్ణ ముకుందా మురా.
అయ్యో,
ఇక్కడేదో మ్యారేజ్ ఉందన్నారు, ఏ హడావిడి కనపట్టలేదు.
అదే అర్థం కావడం లేదండి, ఎవరు చెప్పారో తెలియదు. ఈ అడుక్కు తినే వాళ్ళంతా అరగంట ముందే వచ్చి సెటిల్ అయ్యారు.
నిజం చెప్పావంటే తోసేస్తాను. కాలు విరిగితే కన్యాదానానికి పనికిరావు, నడుం విరిగితే సంసారానికి పనికిరావు. అన్నయ్య పైకి రా. అర నిమిషం టైం ఇస్తున్నాను. వ్యాన్ లో ఉన్న స్వీట్స్ అన్ని తీసుకోండి. వావ్, తీసుకోండి తీసుకోండి, అన్ని తీసుకెళ్ళండి.
ఆగు.
ఏంటి నీ వైఫ్ అనుకుంటున్నావా?
లేదు, పెళ్ళాం అనుకున్నా. అవును, ఇక్కడేదో పెళ్ళి అన్నారు.
పెళ్ళ వంకాయ?
ఏంటి, వంకాయని పెళ్లి చేసుకుంటావా?
నాతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపిద్దామని పిలిపించాను.
ఏం చూపిస్తావు?
అన్నయ్య, నువ్వు తెచ్చిన స్వీట్స్ అన్ని అడుగు తినే వాళ్ళు ఎత్తుకుపోతున్నారు.
ఎత్తుకుపోతే వాటి ఖరీదు వంకాయ దగ్గర వసూలు.